హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి sweet and tasty and sponge లాంటి బొప్పట్లండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తిన్నాటికి చాలా టేస్టీగా స్పాంజ్ లాంటి బొప్పట్లు మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ముందుగా పచ్చెనపప్పు ఒక గ్లాసు తీసుకొని బాగా వాష్ చేసుకొని దాంట్లోకి ఒక two glass one glass normal water and one glass వేడి వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోండి. వేడి వాటర్ ఎందుకు వేసుకోవాలంటే వేడి వాటర్ వేయడం వల్ల త్వరగా పప్పు అనేది నానిపోతుంది. చూసారా, ఈ విధంగా నేనైతే టూ త్రీ మి టూ త్రీ అవర్స్లోనే పప్పు అనేది నానిపోయిందండి. చూసారా, తుంచితే ఇలా సగంగా తునిగిపోవాలన్నమాట. ఈ పప్పుని మిక్సీ బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ మిక్సీలోకి కొంచెం టూ గ్లాస్ వరకు బెల్లం అండ్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరోపక్క ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుని ఆ పిండిలోకి వేసుకొని వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. ఎలాంటి ముద్దలు లేకుండా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోండి. మనం దోశ దోశ పిండికి ఏ విధంగా అయితే జారుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో అదేవిధంగా ఈ గోధుమ పిండిని కూడా కొంచెం వాటరు మిక్సీ బౌల్లో యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఈ పిండిని వీడియోలో చూపించినట్టుగా. తర్వాత యాలకుల పొడి మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, స్మెల్ కోసం అండి. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, ఇది కూడా కలర్ కోసమని అండి. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకొని పిండి దోశకి మనం ఏ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో సేమ్ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలన్నమాట. జారుగా వీడియోలో చూపించినట్టుగా ఈ విధమైన కన్సిస్టెన్సీలోకి పిండి అనేది రావాలన్నమాట. నెక్స్ట్ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ మీద ఈ విధమైన నాన్ స్టిక్ ప్యాన్ మే యూస్ చేసుకోండి. ఈ విధంగా గుంట గరిటెతోటి రెండుసార్లు యాడ్ చేసుకొని స్ప్రెడ్ చేయకుండా వీడియోలో చూపించినట్టుగా అన్ని వైపులా స్ప్రెడ్ చేయకుండా ఈ విధంగా ప్లేట్ తోటి కవర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి, లేదంటే ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. చుట్టుపక్కల ఈ బొబ్బట్ల చుట్టుపక్కల కూడా నెయ్యి లేదా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని టర్న్ చేసుకోండి. అన్ని వైపులా వేడిగా ఉండాలన్నమాట. అంటే ఈ ప్రాసెస్ అనేది గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని వేడి చేసుకోండి. అన్ని వైపులా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని చేసుకోవాలన్నమాట. బొబ్బట్లు అనేవి లోపల ఉడుకుతాయి. మనం మరి పలుచగా వేసుకోకూడదండి, మందంగా వేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ తీసేసి వేరే ప్లేట్లో టర్న్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మరో పక్క సేమ్ అదే ప్రాసెస్లోనే రెండు సార్లు పిండి అనేది యాడ్ చేసుకొని అసలు స్ప్రెడ్ చేయకుండా, గంటితోటి అసలు స్ప్రెడ్ చేయకూడదండి. ఈ విధంగా యాడ్ చేసుకొని క్లోజ్ చేసి పెట్టుకొని ఈ విధంగా బబుల్స్ అనేవి వస్తూ ఉంటాయి, ఉబ్బుతాయి అన్నమాట. అప్పుడు మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోండి. చుట్టుపక్కల అన్ని వైపులా ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేయడం వలన ఈ బొబ్బట్లు అనేవి మాటిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా గెంటితోటి కిందకి స్ప్రెడ్ చేసుకోండి. పాకం పట్టే వీలు లేకుండా ఈ విధంగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి, టేస్టీ అండి, స్వీట్ అండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much for watching. Thank you.